హాయ్ అండి, మన ఇండియన్స్ అందరికీ నమస్తే. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని ఎప్పుడు కోరుకుంటున్నాను. ఈ రోజు అయితే నేను మళ్ళీ అది కూడా టిఫిన్ కోసమే, కువైట్లో అంటే పొద్దు పొద్దున్నే టిఫిన్ ఏం చేస్తారో కువైటీస్ అన్న దాని గురించే నేను 2 రోజుల నుంచి వీడియో చేస్తున్నాను. నిన్నైతే నేను ఏంటది ఫతాయ్ ముషక్కిల్ అనమాట, ముషక్కిల్ కోసం చేశాను. ఈ రోజు అయితే నేను ఫతాయర్ కోసం చేస్తున్నానండి. ఆ ఫతాయర్ అంటే ఇక్కడ అరబీ వాళ్ళు ఫతాయర్ అంటారు, మనం ఇంక అనాల్సింది శాండ్విచ్ అనాలి అంతే, ఓకేనా? అది కూడా నిజంగా టేస్టీగా ఉంటుందండి. కానీ ఇవి డైలీ తినడం వల్ల మన హెల్త్కి ప్రాబ్లం వస్తుందండి. ఎందుకంటే మంచిది కాదు బ్రెడ్ కాబట్టి. అది ఏమవుతుందంటే బాడీలోని మీకు ఎక్కువగాని కొలెస్ట్రాల్ పెరిగిపోతూ ఉంటాయి, గుండు అది కొవ్వు అది పెరిగిపోవడం అట్లా జరుగుతుంది. ఎందుకంటే ఇవి తినడం మంచిది కాదు. జస్ట్ నేను ఇక్కడ కువైటీస్ ఎక్కువ తింటారు కాబట్టి నేను చూపించడం కోసం నేను వీడియో చేస్తానండి. నేను కూడా డైలీ తిన్ను, ఎందుకంటే మంచిది కాదు హెల్త్కి, అంతగా మంచిది కాదండి. అప్పుడప్పుడు తినడం వల్ల ప్రాబ్లం లేదు. చూడండి, ఇది వచ్చి ఫతాయర్ అంటారనమాట. ఇందులో ఎక్కువగా జిబిన్ కూడా వేస్తారండి, జిబిన్ వస్తుంది. ఇంకోటి ఇదేంటి నకానక్, నకానక్ తెలుసు కదా మీకు. నకానక్ అంటే మొత్తం చికెన్, చికెన్ చాలామంది చాలా చెప్తారండి నకానక్ కోసం అంటే చికెన్ మొత్తం అంతా కీమా కింద కొట్టేసి దుమ్ములతో సహా ఇట్లా చేసేస్తారంటారు. అది నిజం అబద్ధం నాకైతే తెలియదండి, కానీ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నేను జస్ట్ వీడియో కోసం రప్పించుకున్నాను, మీకు చూపించి తిందామని చెప్పి. ఈరోజు అయితే టిఫిన్ ఇదనమాట, ఓకేనా? ఇక్కడ కువైటీస్ అయితే పొద్దు పొద్దున్న ఇదే తింటారండి. చూడండి, నువ్వులు కూడా వేశారు, హెల్త్కి మంచిదని నువ్వులు కూడా వేశారు, టమాటా, ఇంకోటి వచ్చి జిబిన్ కూడానండి, ఓకేనా? జిబిన్ చూసారు కదా, జిబిన్ ఉంది, టమాటా ఉంది, నువ్వులు ఉన్నాయి. ఇదంతా బ్రెడ్ అండి. బ్రెడ్ మనకి ఇట్లా కట్ చేసి ఫొరంలో ఏదో పెడతారనుకుంటాను. ఇది చేసే విధానం అన్నది మనకు తెలీదు. దాంతోపాటు నేను చెప్పాను కదా, ఇది నిలవ పెట్టే పచ్చడి టైప్లో ఉంటుందని. ఇది కీరా, ఇది వచ్చి దాన్ని ఏమంటారు అంటే వైట్గా ఉంటుంది కదండి, ముల్లంగి, క్యారెట్. క్యారెట్ చూసారు కదా, ఫ్యాషన్గా కట్ చేస్తారు కువైటీస్ అయితే. ఇవి అయితే వాళ్ళు తినే టిఫిన్స్ చాలా అంటే చాలా ఇష్టంగా తింటారండి. చాలా టేస్ట్ అయితే సూపర్ ఉంటుందండి. కానీ డైలీ తిన్నామనుకోండి, మన ఇండియన్స్ అయితే డైలీ తిన్నారనుకోండి ఇంత అవుతారు, అంత మంచిది కాదండి. మళ్ళీ ఇంకోటి, ఇది తిన్న తర్వాత జాగ్రత్త ఏం తీసుకోవాలంటే మీరు హాట్ వాటర్ ఎక్కువ తాగుతూ ఉండాలండి. తిన్న తర్వాత హాట్ వాటర్ అయితే ఖచ్చితంగా తాగాలండి. అది తిన్న తర్వాత మీరు ఒక గ్లాస్ హాట్ వాటర్ తాగితే మీకు ఏంటంటే ఈ బ్రెడ్ మనకి పేగులకి అది పట్టేసి తర్వాత ఇబ్బంది పడాల్సి వస్తుంది, అరగదనమాట. నాకు తెలిసి కూడా నేను తింటున్నానంటే నేను జాగ్రత్త తీసుకునే తింటానండి, జాగ్రత్త తీసుకోకుండా అయితే తిన్ను. చాలామంది బ్రెడ్ ఎక్కువగా తింటారు, వాళ్ళకైతే మోషన్ కొంచెం చాలా ఇబ్బంది అవుతుంది. అలాంటి వాళ్ళు ఏం చేయాలంటే ఇది తిన్న తర్వాత కొంచెం మీరు హాట్ వాటర్ ఎక్కువ తీసుకున్నారనుకో ఎటువంటి ప్రాబ్లం లేకుండా ఉంటుంది అనమాట. ఇక్కడ కువైటీస్ తింటారు కాబట్టి చూపించడం కోసమే నేను వీడియోకి నేను రప్పించుకొని నేను వీడియో చేస్తున్నానండి, తింటూ వీడియో చేస్తున్నాను. ఎవరు కనుక మీరు అంటే మీరు ఆరోగ్యం పాడైపోయే టిఫిన్ల కోసం ఎందుకు చెప్తున్నారని మటుకు కామెంట్ అయితే చేయొద్దు. జస్ట్ మీరు చూస్తారని అంత. అప్పుడప్పుడు ఏదైనా సరే ఫాస్ట్ ఫుడ్ అన్నది అప్పుడప్పుడు తింటే ప్రాబ్లం ఏమీ లేదండి. డైలీ తింటేనే ఎవరికైనా సరే ప్రాబ్లం ఉంటుంది. ఇది అప్పుడప్పుడు కాబట్టి అలాంటిది ఏమీ లేదు. మళ్ళీ జాగ్రత్త తీసుకొని తింటే అంత మించిన ప్రాబ్లం ఏమీ లేదు. ఓకేనా? వీలైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది చూస్తున్నారు కానీ వీడియోస్ లైక్ చేయట్లేదు. ప్లీజ్ అండి, లైక్ చేయండి. మీరు ఇంకా ఇంకా లైక్ చేస్తూ ఉంటే కనుక నేను ఇంకా మంచి మంచి వీడియోలు పెడతానండి. ఇంకా బయటకు కూడా వెళ్ళి మంచి మంచి వీడియోస్ అన్నీ తీస్తాను. ఓకేనా? Bye bye.